హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు కూడా ఒక మంచి వీడియో అయితే మీ అందరి ముందుకు వచ్చేసాను. ఈ వీడియో మీ అందరికీ ఎంతో కొంత యూజ్ అవుతుంది, చాలా ఉపయోగపడుతుందని అయితే ఈ వీడియో మీ అందరితో షేర్ చేస్తున్నాను. మనకి పండగలప్పుడు కానివ్వండి, ఏదైనా ఫంక్షన్స్ అప్పుడు, ఇంట్లో ఏదైనా పూజలు పెట్టుకుంటున్నప్పుడు మనం ఇత్తడి వస్తువులు, రాగి వస్తువులు, వెండి వస్తువులు ఎక్కువగా వాడుతూ ఉంటాము. అవి శుభ్రం చేసుకోవాలంటే చాలా కష్టమైపోతుందండి. చాలా అలాంటప్పుడు ఉపయోగించడానికి కూడా చాలా ఆలోచిస్తూ ఉంటాము. ఈ ఒక్క చిన్న టిప్ తోటి మనం వెండి వస్తువులు కానివ్వండి, ఇత్తడి కానివ్వండి, రాగి వస్తువులు కానివ్వండి, చాలా ఈజీగా శుభ్రం చేసుకోవచ్చండి. తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ టిప్ ట్రై చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా నాతో ఎలా ఉందో కూడా నాతో తప్పకుండా చెప్పండి. మనకి సబీనా దొరుకుతుంది కదండి, మనకి బయట మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది సబీనా పౌడరు. 20 రూపీస్ 30 రూపీస్లో మనకి ప్యాకెట్స్ అయితే దొరుకుతాయండి. చాలా రోజులు వచ్చేస్తాయి మనకైతే. మనము ఇవైతే ఇత్తడి వస్తువులకి, వెండి వస్తువులకి ఇంకా చాలా బాగా యూజ్ అవుతాయండి. రాగి వస్తువులు కొంచెం అంటే కొంచెం తొందరగా కలర్ షేడ్ అవుతాయి అన్నమాట. నేనైతే ఉన్నది ఉన్నట్లుగానే చెప్తున్నానండి. నిజంగానే ఇది వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అయితే చాలా రోజులు మనకి బ్లాక్ షేడ్ రాకుండా ఉంటాయి అన్నమాట. కొంచెం రాగి అనుకోండి, కొంచెం తొందరగా 2 రోజుల్లో అట్లాగా బ్లాక్ షేడ్ వచ్చేస్తున్నాయి. నేను వాడి చెప్తున్నాను కాబట్టి నేను ఇంత క్లియర్గా చెప్తున్నాను. నేను ఇదే టిప్ అయితే ఫాలో అవుతానండి, ఇదే వాడతానన్నమాట పూజా సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకోవడానికి. అలాంటప్పుడు ఇవైతే మనకి ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా మంచి ప్రోడక్ట్ అండి. ఇదైతే మనకి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఎలాంటి చేతులకు కూడా మనకి ఎలాంటి డ్యామేజ్ అవ్వకుండా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. పూజా సామాగ్రిని అంతటినీ కూడా మనం వాడే పీతాంబరి మార్కెట్లో దొరికే కెమికల్స్తో కొన్ని అయితే మన చేతులు అయితే చాలా డ్యామేజ్ అయిపోతాయండి. చేతులు పొడిబారటము, చేతులు కెమికల్స్తో కూడినవి కాబట్టి అవి చాలా డేంజర్ అండి. తప్పకుండా ఇది తప్పకుండా మీ అందరికీ యూజ్ అవుతుందండి. తప్పకుండా ఇది ట్రై చేయండి. సబీనా పౌడర్ మనకి మార్కెట్లో చాలా ఈజీగా దొరుకుతుంది. ఏ సూపర్ మార్కెట్లోకి వెళ్ళినా 20 రూపీస్ 30 రూపీస్ అండి packet, half kilo packet, kilo packet అలా మనకి దొరుకుతాయి అనమాట. తప్పకుండా తెచ్చుకొని ఇలా ట్రై చేయండి. మన పూజా సామాగ్రిని బట్టి దాన్ని అయితే ఒక ప్లేట్లోకి మా సబీనా పౌడర్ని 3 స్పూన్లు 4 స్పూన్లు వేసుకొని, మనకి ఇంట్లో ఎప్పుడు ఉండి నిమ్మకాయలు ఉంటాయి కదండి, నిమ్మరసాన్ని అయితే దానిలో పిండుకొని, నిమ్మరసం అయితే ఎక్కువ పిండద్దు, ఒక స్పూను 2 స్పూన్లు మనం వస్తువులను బట్టి మనమైతే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. అప్పటికప్పుడు మన పూజా సామాగ్రిని క్లీన్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే ఇదే వాడుతున్నాను. దాదాపు 5-6 మంత్స్ నుంచి అయితే నేను ఇలాగే క్లీన్ చేసుకుంటున్నానండి. నా డైలీ యూజ్కి దేవుడి మందిరాల్లోని వస్తువులన్నీ క్లీన్ చేసుకోవడానికి నేను ఇదే వాడుతున్నాను అనమాట. ఇలాగే క్లీన్ చేసుకుంటున్నాను. చేతులు కూడా ఎలాంటి డ్యామేజ్ అవ్వట్లేదు. మనం ఇదివరకైతే పీతాంబరి వాడేదాన్ని. పీతాంబరి వాడేటప్పుడైతే చేతులన్నీ కెమికల్స్ తోటి అయితే పొడిబారిపోవటము, చేతులు పగలటము అలా ఉండేదండి. ఇది వాడినప్పటి నుంచి చేతులు కూడా చాలా స్మూత్గా మన ఇంట్లో గిన్నెలు తోముకున్నట్లు ఇవి నీట్గా చేస్తున్నాయి అనమాట. చాలా బాగా క్లీన్ అవుతున్నాయండి. నన్ను నమ్మి తప్పకుండా ఇలాగా పండగలప్పుడు ఎలాంటి టెన్షన్ లేకుండా ఇలా మన పూజా సామాగ్రిని అంతా క్లీన్ చేసుకోండి. ఇంక ఇలాగైతే నేను ఎలాంటి స్క్రబ్బర్ కూడా వాడట్లేదండి. నేను స్క్రబ్బర్ ఏం లేకుండా చేత్తోనే రుద్దేస్తున్నానండి. అయినా కానీ చేతులు పొడిబారటము అలాంటివి ఏమీ లేకుండా చేతులు కూడా చాలా స్మూత్గా ఉంటాయి. ఇలా వాడినా కానీ చేతులతో రుద్దినా కానివ్వండి ఎలాంటి డిఫెక్ట్ లేకుండా చాలా నీట్గా క్లీన్ అవుతున్నాయండి. చూసారు కదా, నేనైతే ఇవన్నీ కూడా రోజువారీ పూజలో వాడే సామాన్లు అండి. నా ఒత్తులన్నీ కాలిపోయి చూసారు ఎంత బ్లాక్గా వచ్చేసినాయో. ఇక ఈ రాగి చెంబు అయితే నేను గడప దగ్గర పెట్టుకుంటాను. గడప అంతా అలంకరించుకొని గడప దగ్గర నీళ్ళు పెట్టుకుంటాను. ఎంత బ్లాక్గా అయిపోయిందో చూసారు కదా. ఇంకా ఇదంతా కూడా కొంచెం కొంచెం బ్లాక్గా ఉంది కాబట్టి కొంచెం రుద్దాల్సి వస్తుంది. ఇంక ఇత్తడి సామాన్లు వెండి సామాన్లు అయితే ఇంత కూడా రుద్దాల్సిన అవసరం ఉండదండి. తొందరగా ఈజీగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. మీకు సెకండ్స్లో అయితే మీకు డిఫరెన్స్ అయితే తెలిసిపోయిద్దండి. చూస్తున్నారు కదా, రుద్దేటప్పుడే మనకి దానికి ఉన్న బ్లాక్ అంతా కూడా మనకు వచ్చేస్తుంది, తెలిసిపోయిద్ది మనకి వస్తువు ఎంత క్లీన్ అయిపోతుందని. చూసండి, చూడండి అసలు ఎంత డిఫరెన్స్ వచ్చేసిందో. ముందున్న చెంబుకి ఇప్పుడున్న చెంబుకి చాలా డిఫరెన్స్ ఉంది కదా. ముందైతే ఎంత బ్లాక్గా ఉందో ఇప్పుడు అంతా నిగనిగలాడుతూ మెరుస్తూ ఉంటుంది. ఇలా మనం క్లీన్ చేసుకొని పూజా సామాగ్రి అంతా ఇలా క్లీన్ చేసుకున్నామంటే చాలా ఈజీ అండి. పని కూడా మనకి ఏదో పెద్ద పని చేసుకున్నట్టు కానీ ఏదీ ఉండదు, చాలా తొందరగా క్లీన్ అయిపోతాయి అన్నమాట. నేను ఇదే వాడుతున్నాను కాబట్టి మీ అందరితో షేర్ చేస్తున్నాను. తప్పకుండా మీరందరూ కూడా ఈ టిప్ని అయితే ఫాలో అయిపోయి మీ పని చాలా ఈజీ చేసేసుకోండి. ఇంకా ఇవి ఇత్తడి సామాన్లు అయితే మనకి తొందరగా అసలు బ్లాకే అవ్వట్లేదండి. ఇత్తడి సామాన్లు వెండి సామాన్లు అయితే అస్సలు తొందరగా వారం వరకు మనకు కలర్ షేడ్ అవ్వట్లేదు. కానీ మనం ఏంటంటే ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాం కదా పూజా సామాగ్రి, రోజు మార్చి రోజైనా అట్లాగా క్లీన్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఈజీగా క్లీన్ అయిపోతాయండి. పెట్టిన వాటిలోనే పెట్టాం కదా, పూజ దీపారాధన చేయం కాబట్టి ప్రతిరోజు క్లీన్ చేసుకుంటాము. లేదంటే మనము 2 సెట్లు పెట్టుకొని మార్చుకుంటూ ఉంటాము. నేనైతే ఇంట్లో వాడే ప్రతిరోజు వాడే సామాన్లు అండి ఇవి, పూజా సామాన్లు ఈజీగా క్లీన్ చేసుకుంటుంటాను ఈ టిప్ తోటి. మీరందరూ కూడా ఈ టిప్ ఫాలో అయ్యి మీ పూజా సామాన్లు కూడా ఈజీగా క్లీన్ చేసుకొని మీ పూజ కూడా ఈజీగా చేసుకొని మన టైం కూడా సేవ్ అవుతుంది. మన చేతులు కూడా సేఫ్టీగా చాలా బాగుంటాయి అన్నమాట. చేతులు కూడా ఎలాంటి రఫ్ అవ్వదండి.
ఎలాంటి మనకి మా పీతాంబరి వాడితే చేతులు రఫ్గా అయిపోవటము అలాంటివి జరుగుతూ ఉంటాయి. దీనికైతే అసలు ఎలాంటి ఏది జరగదు. తప్పకుండా ఈ టిప్ ట్రై చేసి మీరందరూ కూడా ఎలా అనిపించింది అనేది నాతో తప్పకుండా కామెంట్స్లో చెప్పండి. ఇదేనండి ఈరోజు వీడియో. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ అందరి వరకు వస్తాయి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.